జున్ను, నీకొక కథ చెప్తాను విను.
కోడి మరియు సోమరిపోతు స్నేహితులు.
ఒక చిన్న గ్రామంలో కష్టపడి జీవించే ఓ కోడి ఉండేది. అది ఎంతో శ్రమతో జీవించేది. కానీ దాని మిత్రులు బాతు, పిల్లి, కుక్క చాలా సోమరిపోతులు. ఒకరోజు కోడి తోటలో మేత మేస్తుండగా దానికి కొన్ని మొక్కజొన్న గింజలు కనబడ్డాయి. అది ఆనందంగా అరిచి చెప్పింది, స్నేహితులారా చూడండి, ఇవి మొక్కజొన్న గింజలు. మనం గింజలు వేసి పంట పండించుకుందాం. ఎవరైనా నాకు సహాయపడతారా? బాతు చెప్పింది, నేను నీటిలో ఈత కొట్టాలి, నన్ను వదిలే. పిల్లి ఇలా చెప్పింది, అబ్బా నిద్ర బాగా వస్తోంది, నేను చేయలేను బాబోయ్. కుక్క చెప్పింది, నాకు కొంచెం రెస్ట్ అవసరం, నా వల్ల కాదు. కోడి తల ఎత్తి చూసి, సరే నేనే చేస్తాను అంది. దానివల్ల కోడి ఒంటరిగానే నేలను త్రవ్వి గింజలు వేసింది. రోజు నీరు పోసింది. కొద్ది రోజుల తరువాత వాటికి పాదులు తీయాలి, ఎవరు వస్తారు అని అడిగింది. బాతు, నాకు ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్ ఉంది, నేను వెళ్ళాలి అంది. పిల్లి, నేను పాలు తాగడానికి వెళ్ళాలి అంది. కుక్క, నేను వాకింగ్కి వెళ్ళాలి అంది. చేసేదేమీ లేక కోడే అంతా చేసుకుంది. ఇంకొద్ది రోజుల్లో మొక్కజొన్న మొక్కలు పెరిగి ఎత్తైన చెట్లుగా మారాయి. ఆ కోడి మళ్ళీ అడిగింది, ఇప్పుడు మొక్కజొన్న కోత కోసం సహాయం చేస్తారా? బాతు, నా వల్ల కాదు, నేను చేయలేను ప్లీజ్. పిల్లి, బయట ఎండగా ఉంది, నేను రాలేను. కుక్క ఇలా అంది, నాకు అసలే నడుము నొప్పి, నా వల్ల కాదమ్మా. కోడి మళ్ళీ ఒంటరిగా కోసింది. ఆ మొక్కజొన్న శుభ్రం చేసింది. ఎండలో ఎండబెట్టి పొడి చేసి పిండి తయారు చేసింది. తర్వాత ఇలా అడిగింది, ఇప్పుడు ఈ పిండితో రొట్టెలు వేసుకుందాం, సహాయం చేస్తారా? బాతు, నాకు రెక్కల నొప్పి, నా వల్ల కాదు. పిల్లి, నాకు నీరసంగా ఉంది, నన్ను వదిలే. కుక్క, ఇప్పుడు కాదు, మళ్ళీ చేస్తాలే, వదిలే. కోడి నిశ్శబ్దంగా తన పని చేసుకుంది. మొత్తానికి మొక్కజొన్న రొట్టెలు తయారయ్యాయి. వాసన గుమాలించింది. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఓ కోడి, మాకు కొంచెం రొట్టె ఇవ్వు. కోడి అందరినీ ఒక్క చూపు చూస్తూ చెప్పింది, నేను విత్తనాలు నాటాను, నేను నీళ్లు పోశాను, నేను కోత కోశాను, నేను పిండి చేశాను, నేను రొట్టె చేశాను, ఇప్పుడు నేనే తింటాను, మీకెందుకు శ్రమ అంటూ రొట్టెలు తింది. అందరూ తల వంచుకొని సిగ్గుగా నిల్చున్నారు. నీతి: పని చేయకుండా ఫలితం ఆశించకూడదు. శ్రమించేవారే విజయం పొందుతారు. అర్థమైందిగా జున్ను? అవతలి వాళ్ళు ఏదో ఒకటి సాధించాలి అని కష్టపడుతున్నప్పుడు నీ వంతు సాయం నువ్వు చేయకపోతే సాధించాక వాళ్ళు నీకే సహాయం చేయరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.